అందరికీ నమస్కారం. మాఫియా డాన్ దావూద్ మరణించాడు. దీని మీద పలు భిన్నమైనటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. నిజానిజాలు ఏమిటో పరిశీలిస్తే కానీ వాస్తవం బయటపడదు. 2 రోజుల క్రితం తన 68వ పుట్టినరోజుని ఘనంగా జరుపుకోవాలని దావూద్ పాకిస్తాన్లోని ప్రముఖులకు ఆహ్వానం పంపించాడు. ఆహ్వానం అందుకున్న వారిలో ఇమ్రాన్ ఖాన్ కూడా ఉన్నాడు. ఆర్మీతో పాటుగా ఐఎస్ఐ అధికారులకి, ఇతర రాజకీయ, పారిశ్రామిక, క్రికెట్ ప్రముఖులకి ఆహ్వానం వెళ్ళింది. కానీ అనూహ్యంగా దావూద్ తీవ్ర అనారోగ్యంతో కరాచీ హాస్పిటల్కి తరలించాల్సి వచ్చింది. దావూద్ ఆహారంలో ఎవరో విష పదార్థాలను కలపడం వలన తీవ్ర అస్వస్థతకు గురైనట్లుగా పాకిస్తాన్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఒక్కసారిగా ఇంటర్నెట్ ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. దాంతో ఇంటర్నెట్ వేగం పడిపోయింది. మరీ అంతగా ట్రాఫిక్ పెరగడానికి, తద్వారా వేగం తగ్గడానికి కారణం పాకిస్తాన్లో 80% వరకు 3G network ఉండగా 20% మాత్రమే 4G network ఉంది. దావూద్ని కరాచీలోని అగాఖాన్ యూనివర్సిటీ హాస్పిటల్కి తీసుకువెళ్తున్నప్పుడు విద్యుత్ సరఫరా నిలిపివేశారు 45 నిమిషాల పాటు. అక్కడ పరీక్షలు చేశాక తిరిగి పిఎన్ఎస్ షిఫా హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కరాచీ ఎయిర్పోర్ట్కి కూడా విద్యుత్ సరఫరా నిలిపివేశారు. కరాచీ హాస్పిటల్ వద్ద ప్రత్యేక పోలీసులతో భద్రత ఏర్పాటు చేశారు. కరాచీ హాస్పిటల్లో ఒక ఫ్లోర్ మొత్తం కూడా దావూద్కి కేటాయించి డాక్టర్లు తప్ప ఎవరూ వెళ్ళడానికి వీలు లేకుండా పోలీసులను కాపలాగా పెట్టారు. దావూద్ వియంకుడు జావేద్ మియాందాద్, అతని కుటుంబ సభ్యులు కూడా బయటకు రాకుండా గృహ నిర్బంధంలో ఉంచింది సైన్యం. పాకిస్తాన్ ఆర్మీ ఎందుకింత రహస్యంగా ఉంచుతున్నది అంటే విషప్రయోగం వలన దావూద్ ఇప్పటికే మరణించాడు. ఎందుకంటే దావూద్ డయాబెటీస్తో పాటుగా క్యాన్సర్తో బాధపడుతున్నాడు. విషప్రయోగం వలన చికిత్సకు స్పందించే అవకాశం చాలా తక్కువ, ఎందుకంటే డయాబెటీస్ ఉండటం వలన. దావూద్ని ఇప్పటికే రహస్య ప్రదేశంలో ఖననం చేసింది ఆర్మీ. ఎలాంటి వార్త బయటకు రాకుండా ఉండటానికి మియాందాద్ కుటుంబాన్ని హౌస్ అరెస్ట్ చేయడమే కాదు, దావూద్ మరణ వార్తను రహస్యంగా ఉంచమని మియాందాద్ను హెచ్చరించింది ఆర్మీ. 1993 ముంబై బాంబు దాడుల తర్వాత దావూద్ మొదట పాకిస్తాన్ పారిపోయాడు. దానికి సహకరించింది అప్పటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి శరద్ పవార్. పాకిస్తాన్ దావూద్కి తమ దేశ పౌరసత్వం ఇచ్చి, అంటే మారు పేరుతో పాస్పోర్ట్ కూడా ఇచ్చింది. పాకిస్తాన్ నుంచి దుబాయ్కి వెళ్ళిపోయాడు దావూద్. తర్వాత దుబాయ్ నుంచి ముంబైలో ఉన్నటువంటి తన నేర సామ్రాజ్యాన్ని నిర్వహించాడు. అమెరికాతో పాటుగా యుఎన్ దావూద్ని అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించగానే దావూద్ దుబాయ్ నుంచి పాకిస్తాన్కి తిరిగి వచ్చేశాడు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, ఆయుధ స్మగ్లింగ్, వ్యవస్థీకృత హత్యలు, కిడ్నాపింగ్ ఇలా పలు అభియోగాలు ఉన్నాయి దావూద్ మీద. Most wanted global terrorist Dawood. Pakistan Dawood గురించి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. Most wanted global terrorist Dawood తన దేశంలో లేడని పాకిస్తాన్ ఇప్పటి వరకు అబద్ధం చెప్తూ వస్తోంది.
భారత గూఢచార సంస్థ రా దావూద్ కరాచీలోని క్లిఫ్టాన్ అనే ప్రాంతంలో ఒక సురక్షితమైనటువంటి భవనంలో ఐఎస్ఐ భద్రతా వలయంలో ఉన్నాడని ఆధారాలతో సహా ప్రకటించింది. కానీ ఆ భవనం పాకిస్తాన్ పౌరుడిది అని పాక్ ప్రభుత్వం రా ఆధారాలని తోసిపుచ్చింది. గత 4 నెలలుగా పాకిస్తాన్లో గుర్తు తెలియని వ్యక్తులు పలు టెర్రరిస్టులను చంపడం వెనుక రా హస్తం ఉందని సోషల్ మీడియాలో వార్తలు వెలువడ్డాయి. నిజానికి గుర్తు తెలియని వ్యక్తులు చేస్తున్న హత్యలు, విషప్రయోగాలతో మన రాకి ఎటువంటి సంబంధం లేదు. మరి ఎవరు చేస్తున్నారు అంటే ఐఎస్ఐ చేస్తున్నది. ఎందుకు తన మనుషులని ఐఎస్ఐ చంపుతున్నది అనే దానికి చాలా సింపుల్ లాజిక్ ఉంది. అది FATF అంటే ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ నిబంధనలు అమలు చేయాలి కాబట్టి. టెర్రరిస్ట్ ఆర్గనైజింగ్లకి నిధులు సమకూరకుండా చూడాలి, టెర్రర్ అవుట్ఫిట్లను నిషేధించాలి, గుర్తించిన టెర్రరిస్టులను అరెస్టు చేసి జైల్లో పెట్టాలి. అప్పుడే అంతర్జాతీయ ఆర్థిక సహకారం అందుతుంది పాకిస్తాన్కి. కానీ పాకిస్తాన్ పౌర ప్రభుత్వం కానీ సైన్యం కానీ ఈ పని చేయలేవు. 1947 నుండి పాకిస్తాన్ ఆర్మీ మతపరమైన అంశాల మీద అక్కడి ముల్లాలకు స్వేచ్ఛను ఇచ్చి ప్రోత్సహిస్తూ వచ్చింది. ఇప్పుడు మతపరమైన సంస్థల మీద చర్యలు తీసుకుంటే అంతర్యుద్ధం తప్పదు. కాబట్టి ముఖ్యులను చంపితే ఆయా సంస్థలు తాత్కాలికంగా మూతపడతాయి. తాలిబాన్ ఫ్యాక్టర్ కూడా మరో కోణం ఇక్కడ ఉంది. ఇప్పటికే పాకిస్తాన్లోని ఉగ్ర గ్రూపులు తాలిబాన్ తరహా పాలన కావాలని కోరుతున్నాయి. FATF నిబంధనల ప్రకారం ఉగ్ర గ్రూపులను నిషేధిస్తే అవి పేరు మార్చుకొని తాలిబాన్తో చేతులు కలుపుతాయి. ఇది మరింత ప్రమాదకరం అవుతుంది సైన్యానికైనా ఐఎస్ఐకైనా. ఐఎస్ఐ వెనుక లేకుండా నేరుగా జైల్లో ఉన్న వాళ్ళని విషం పెట్టి హత్య చేయడానికి రాకి యాక్సెస్ ఉండదు. అది ఐఎస్ఐకే సాధ్యం. ఐఎస్ఐ చేసే హత్యలన్నీ కూడా రా ఖాతాలోకి వేసేస్తున్నది. పాక్ ప్రజలతో పాటుగా ఇటు భారత్లోని సోషల్ మీడియాలో కూడా రాకి అంటగడుతూ ఉన్నారు. ఐఎస్ఐకి కావాల్సింది కూడా ఇదే. మరి దావూద్ హత్య వెనుక ఐఎస్ఐ ఉందా అంటే, దావూద్ తన 58వ పుట్టినరోజున అందరినీ పిలిచి గ్రాండ్ పార్టీ ఇవ్వడానికి కారణం ఉంది. దావూద్ తన సొంత రాజకీయ పార్టీ ప్రకటించాలని అనుకున్నాడు తన పుట్టినరోజున. ఇది ఐఎస్ఐకి ఇష్టం లేదు. పైగా పార్టీకి ఇమ్రాన్ ఖాన్ని పిలిచాడు దావూద్. దావూద్ సొంత రాజకీయ పార్టీ పెడితే అప్పుడు దావూద్ పాకిస్తాన్లోనే ఉన్నాడు అనే సత్యము బహిర్గతమైపోతుంది ప్రపంచానికి. ఇన్నాళ్ళు దావూద్ పాకిస్తాన్లో లేడు అని చెప్తూ వచ్చినటువంటి పాకిస్తాన్ మీద FATF black లిస్ట్లో పెట్టే అవకాశం ఉంది. బిన్ లాడెన్ విషయంలో పాకిస్తాన్ మా దేశంలో లేడు అంటూనే బుకాయించింది. కానీ చివరికి అమెరికన్ సీల్స్ లాడెన్ని మట్టుబెట్టిన తరువాతే విషయం బయటపడింది. ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంకులతో పాటుగా ఇతర అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు పాకిస్తాన్కి అప్పు ఇవ్వడానికి నిరాకరిస్తున్న తరుణంలో దావూద్ పాకిస్తాన్లోనే ఉన్నాడు అని బయటపడితే ఇక అప్పు పుట్టడం గగనమే. అందుకే పిఎన్ఎస్ షిఫా హాస్పిటల్ నుండి దావూద్ మృతదేహాన్ని 5 కార్ల కాన్వాయ్తో కరాచీలోని శ్మశానానికి తరలించి ఖననం చేశారు. మరి దావూద్ బ్రతుకున్నాడా, మరణించాడా, ఇలాంటి వాటికి పాకిస్తాన్ స్పందించలేదు, ఎలాంటి ధృవీకరణ కూడా చేయలేదు. చోటా షకీల్ చెప్తూ ఉన్నాడు దావూద్ మరణించలేదు అని, కానీ ఆ వార్తలో నిజం లేదు. అసలు దావూద్కి సంబంధించి 1990ల నాటి ఫోటో తప్పితే గత 30 ఏళ్లుగా ఎలాంటి కొత్త ఫోటో ఎవరి దగ్గర లేదు అంటే అర్థం చేసుకోవచ్చు ఐఎస్ఐ ఎంత జాగ్రత్తగా ఉందో. దావూద్ని ఐఎస్ఐ చంపేస్తే తరువాత ఏమిటి అనే విషయానికి వస్తే 54,000 కోట్ల రూపాయల ఆస్తులున్నాయి దావూద్ దగ్గర. వాటిని నిర్వహించేది ఐఎస్ఐ మాత్రమే. వాటిని ఐఎస్ఐ స్వాధీనం చేసుకుని ఇంకొకరిని దావూద్ స్థానంలో నియమించి కొనసాగిస్తుంది. చోటా షకీల్ లాంటి వాళ్ళు ఇంకా దావూద్తో టచ్లో ఉన్నాను అని చెప్పుకొని బ్రతుకుతున్నారు తప్పితే ఐఎస్ఐకి తెలియకుండా, అనుమతి లేకుండా ఎవరూ కూడా దావూద్తో మాట్లాడలేరు. ఈ విశ్లేషణ అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారు చేశారు. దీనిపైన మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.